బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేసింది srireddy. ఇందుకు సంబంధించిన ఓల్డ్ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశలో ఉన్న వేళ ఆ కేసుకు సంబంధించిన పాత వీడియోలు, ఇంటర్వ్యూలు ప్రస్తుతం సోషల్ మీడియాలో మళ్లీ వైరల్ అవుతున్నాయి. ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై srireddy చేసిన కామెంట్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. srireddy జీవన్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేసింది. జీవన్ రెడ్డి బిగ్ ఫ్రాడ్, నన్ను వేధించాడు, తన వెనుక చాలా మంది ఉన్నారు, అమ్మాయిలని ఎప్పుడు పార్క్ హయాత్ హోటల్కు ఇన్వైట్ చేస్తాడు, పిలిస్తే వెళ్ళి కలిసా, నేను స్లీపింగ్ ప్రొడ్యూసర్ను, సినిమాలలో బ్లాక్ మనీ పెడతాం, ఈవెన్ రామ్ చరణ్ ప్రభాస్ కూడా మేము ఏది చెప్తే అది చేయాల్సి ఉంటుంది, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి చేయాల్సిందే అని చెప్పాడు. నేను పతివ్రతను అని చెప్పట్లేదు, కానీ ఆ రోజు నాకు అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఆయనను గుడ్డిగా నమ్మి పడుకోలేను కాబట్టి టైం అడిగా. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది వెళ్ళారు, అమ్మాయిలను వాడుకున్నారు అని చెప్పుకొచ్చింది. srireddy చేసిన ఈ ఆరోపణలు తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా హాట్ టాపిక్గా మారగా జీవన్ రెడ్డి ఏం ఆన్సర్ ఇస్తారో చూడాల్సి ఉంది. దీనిపై మీ కామెంట్స్ ఏంటో కూడా తెలియచేయండి.